వద్దు తల్లి, ఏడ్చొద్దు తల్లి.
అమ్మా.
గోవింద నారాయణ వైకుంఠవాస
అమ్మా
నాయన మహామంత్రి,
ముఖమైన పడిన శివుడు చూసేది, ముఖమైన పడిన శివుడే తుడుచుకో. ఏందమ్మా?
నాయన మహామంత్రి, కొలమదప్పుడు 6 మంది కొడుకులు కలిగారు, 6 మంది కోడళ్ళ సంపద కూడా వచ్చారు.
అమ్మా కలిగారు. అవునా తల్లి?
అవును బాబు.
నా చేత కూడా కాదే.
ఏందిరా
నా చేత కూడా కాదే.
తలారి, 6 మంది కొడుకుల సంగన ఆడవాళ్ళ సంతానము లేక
అమ్మా అంటే నీ కోడళ్ళు ఎవరురమ్మా?
ఎప్పుడు నా పాడుకాడు పడింది సాయవరా. నా కోడలు ఎప్పుడు పరిచయం చేసుకున్నాం అనుకున్నావు?
నువ్వు నన్ను పరిచయం చేసినావు. నువ్వా?
ఎప్పుడు నా దగ్గరే ఉంటే యాడ నువ్వు పరిచయం అయ్యేది?
నువ్వు పరిచయం చేపిస్తే నేను కూడా చేసుకుంటా తల్లి.
ఎవరు నిన్ను మొన్న నా బట్ట దాడు చూడరా నా పెద్ద కోడలు దడ
ఏడా
వదినా బాగున్నా? వదినా బాగున్నావా?
మాట్లాడుతూ
మాట్లాడు.
రే దా రెండో కోడలు అమ్మక్క.
ఆ పక్క ఏం వదినా బాగున్నావా?
నానా తలారి మూడో కోడలు చూసినావా? అదే నిన్ను ముండమయ్యా, దాని ఎదురుగా చూడరా బేబీ కటింగ్ చేపించుకొని మాట్లాడుచు.
బాగున్నావు చిన్న వదినా?
ఆమె
ఎలా పక్కారు ఏడుస్తాండవా? అయ్యి మనసు తక్కువైందా?
నాయనా నాయన మహామంత్రి.
కాదా? కోడాలు కోడాలు అంటానవే, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళ వయసు ఎంత, నీ వయసు ఎంత?
అవును, ఎప్పుడు నువ్వు తెలుసుకుంటేది? రేపు నెల 10వ తేదీకి 11 వెళ్ళి 12లో పడుతుంది నా పెద్ద కోడలు.
అమ్మా 12లో పడుతుందో కోతలో పడుతుందో
ఏం మళ్ళా వద్దామనుకుంటావా?
ఏమో ఈ కోడలు ఆ కోడలకే బాగున్నావు పెద్దమ్మ.
గుంతలో పడిపోయి మళ్ళా వద్దామనుకుంటావరా? సొమ్ము తిరుగుతాను
ఎప్పుడు పోతావా సంతలేకేని?
తలారి అలా.
కాదా? వాళ్ళంత వయసు, నీ వయసు ఎంత?
నాది రేపు నెల 15వ తేదీకి 11 వెళ్ళిపోయి 12లో పడతానైనా.
12. ఇంకా నంగ పెట్టావు నువ్వు.
ఏయ్, నేను ఇంకా పెద్ద బిడ్డ కూడా ఇల్లరా.
అంటే ఇంకా పెద్ద బిడ్డ కాక అంతమంది కోడలు తగ్గినావా?
అరవేని పెళ్లి చేసిండు మా పెద్దోళ్ళ, నీకేం తెలుసు ముండనా బట్ట.
అంటే ఎట్లా మా పెళ్ళిళ్ళ?
అరవేని పెట్టి ఏ
పెళ్ళిళ్ళు ఎట్లా చేస్తారా? ఎట్లా చేస్తారు?
నీకు తెలియదు లేరు పెట్టల నా బట్ట టీ వచ్చింది తాగుపో.
కాదా? ఇప్పుడు ఎవరు కొత్తగా వచ్చినాయి కళ్యాణ మండపం
ఆడు మా పెద్దయ్య ఉన్నాడు చూడు, ఆయన అడుగు.
ఏంటి?
ఆయనే.
అవును పెద్దయ్యా, పెద్దడా బాగున్నావా?
ఓ బాగుండ సమ్మె.
ఏమి ఎట్లా పెళ్లి చేసుకున్నాయమ్మా?
వాడు పెళ్లి చేసుకు మనకి ఎట్లా తెలుస్తుంది? ఏమని అడుగో.
లేదు ఎప్పుడంతా 4 గంటలకు ముహూర్తం చెప్పేది నా.